క్షమాపణలు చెప్పి పది కోట్లు చెల్లించండి. యూట్యూబ్ ఛానళ్లు, మీడియా సంస్థలకు కేటీఆర్ బావమరిది రాజేంద్ర ప్రసాద్ లీగల్ నోటీసులు. డ్రగ్స్ కేసులో అసత్య కథనాలపై ఆగ్రహం. పది కోట్లు ఎవరిస్తారు? ఏం తప్పు చేసిరని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు? ఏ తప్పు చేయలేదు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ఎందుకంటే ఈ పేపర్లు వచ్చింది చదువుతారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ఈ పేపర్లు ఏం రాసిర్రు? పత్రిక పత్రికలు తప్పు రాస్తాయా? పత్రికలు తప్పు రాయి. మరి యూట్యూబ్ ఛానల్ వాళ్ళ మీద వీళ్ళు కేసులు వేసి అపరా ఇగో రుసుము కట్టాలి, పైసలు కట్టాలి, ఇగో ఏంది క్షమాపణ చెప్పి వంద కోట్లు చెల్లించండి, ఇవన్నీ ఉత్తమాటలు, ఇవన్నీ ఏం కాదు, కోర్టు కూడా కొట్టేస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెడతారంటే ఒకరి కింద బానిసగా పనిచేసి ఒకవేళ ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు ఒకడు తప్పు చేస్తే ఆ తప్పుని తప్పు అనేటువంటి రాసేటప్పుడు కొంతమంది కొంత సొంత పార్టీ ఛానళ్ళు ఉంటాయి కాబట్టి ఆ తప్పును రాయనీయకపోతే మనసుని సంపుకోలేక అక్కడ జర్నలిజాన్ని చూపిద్దామంటే అడ్డుపడతారు. కాబట్టి యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఉన్నది ఉన్నట్టు చెప్పేటువంటి నికార్సైన జర్నలిస్టులు కాబట్టి వీళ్ళకి ఎవడు ఆపలేడు. ఏం చేస్తావు మా అంటే జైలుకు పంపిస్తావు, లేకపోతే బొక్కలు ఇరగొడతావేమో, కొడతారేమో, దానికి భయపడతారా? ప్రాణం ఒకటేసారి పోతుంది, పీక్తే వీకే అని చెప్పేసి చేసేటోళ్ళ మీద ఇక ఈ రకంగా బది బెదిరించుడు. పది కోట్లు కిడ్ మా కిడ్నీలు అమ్ముకోర్రి పది కోట్లు కావాలంటే, అమ్మ పైసలు ఎడికెళ్ళి వస్తాయి, తిందామంటే తినలేరా నాయన, ఉండనీకి ఇల్లు లేదురా అంటే పది కోట్ల జరిమానట.